అవును.
భగవంతుడి దయ వల్ల, పెద్ద దిక్కులు ఆశీర్వాదంతో, రామారావు గారు లాంటి గొప్ప మహానాయకుడు, గొప్ప ఆయనకి నేనే డబుల్ దాంట్లో.
అవును.
నేనే Action full compose చేసి యాక్షన్ నేనే డూపేశాను.
ఆ! excellent. హ్మ్.
అప్పుడు ఇలా ఉంటాను, బట్ అయినా ఎవరు కనిపెట్టలేరు.
హ్మ్.
లేకపోతే అంత సినిమా అంత పెద్ద ఆడుద్దా, పెద్ద హిట్ కదా.
<laughs>
అవునండి, ఆ రోజుల్లో ఏంటంటే బ్రూస్లీ వచ్చిన టైం, సో అందరికీ ఆ ఫైట్ కావాలి అనిపించేటప్పుడు అది నాకు పెద్ద లక్ అది.
హ్మ్.
సో అందువల్ల ఆ కంపోజ్ చేయడం వల్ల నాకు, అంటే చెప్పాలంటే నాకు జన్మ ఇచ్చిన తండ్రి ఫస్ట్ స్వామినాథన్ గారు అండ్ మా father.
హ్మ్.
So he's the great soul. ఆయన ఇంగ్లాండ్లో గెలిచి ఆ ఫెన్సింగ్ సోడ్ని ఇండియాకి తెచ్చిన ఫస్ట్ మనిషి స్వామినాథన్.
హ్మ్. సూపర్.
సో అక్కడి నుంచి వచ్చి ఆయన సినిమాలో ఇన్కార్పొరేట్ చేసి mgr గారు, NTR గారు ఈ ఇద్దరు హీరోలు తప్ప ఎవరికి చేయరండి.
హ్మ్.
ఆయన వారు ఎవరికి నో, వాళ్ళిద్దరికి మాత్రమే చేస్తారు. అలాగే చేశారండి. So I want to be to see only the golden people.
okay. ఆ!
This they are going to create. ఎలాగా ఆయనకి తెలుసు నాకు తెలీదు.
హ్మ్.
They will create the world, they will create the entire people souls to be very those the I love the people.
హ్మ్. హ్మ్.
So ఆ రెస్పెక్ట్ ఇచ్చేది విధానం వాళ్ళు నేర్చుతారు.
హ్మ్. వా హ్మ్.
అది మాత్రం జనాన్ని ఆయన చెప్పిన దాంట్లో ఒకటి వాళ్ళని పైకి తీసుకెళ్ళటం, సో సివిలైజ్ చేయటం అనేది కరెక్ట్ మాట అది.
అదే. ఆ! Okay. okay.
So I want to civilize them.
right.
మందు కొట్టడం, ఇది తాగి పడిపోవటం, దీనికన్నా లవ్ చేయండి, కులాల మతాలు వదిలేయండి, ఎవరి కాళ్ళని ప్రేమించండి.
హ్మ్. ఓకే.
పెద్ద శ్రీమంతురాలు ఉండొచ్చు, నువ్వు కూడా పెద్ద లెవెల్కి వెళ్ళిపోతావు, ఎదుగుతావు.
హ్మ్.
దానివల్ల ప్రజలకు నేను హెల్ప్ చేయి. సో దానివల్ల ఏమవుద్దంటే అందరూ కలిసిమెలిసి ఉంటాం. దీంట్లో ఎవరికి నీ కులాలు ఏమిటి, ఇది ఏంటి అనే ఒక విషయాన్ని ముందు తెచ్చారు.
హ్మ్.
మీరు చూసుకుంటుంటే వాళ్ళు వచ్చినాక కూడా ఏమేమి చేశారు, ఎలాగ how radicals కూడా లోపలికి తీసుకొచ్చి మీరు కూడా మారిపోండి, రిజన్ని కూడా చేసుకోండి, 50,000 ఇస్తాం, 5 ఎకరాలు ఇస్తాం, ఇదని తెచ్చింది ఎలాగ తెచ్చారు వీళ్ళు.
అవును. హ్మ్.
So what sir, NTR అంటే లాస్ట్లో ఉన్న ఆర్ రెవల్యూషనే తెచ్చిన విషయం.
society. అదే. ఓకే.
నేషన్స్ ట్రాన్స్పరెన్సీగా రెవల్యూషన్ తెచ్చింది ఎవరు అంటే NTR. NTR transparency of revolution.
అవును. Okay.
See in that way. So చిన్నప్పుడు సో నా ఫాదర్ గారు కంచుకోట అది అలాగా అన్ని అక్కడి నుంచి బాగా అన్ని సినిమాలు ఆయనే చేసేవారు. వెంకట సర్కస్ రాముడు ఆయనే చేసేవారు.
ఓకే.
నేను చిన్నప్పుడు ఆయనతో వెళ్తాను, బుడ్డోడిని వెళ్ళిపోయి రామారావు గారు కలుస్తాను.
హ్మ్.
సో దాంట్లో ఆశీర్వదిస్తారు. అంటే ఆయన ఒక అలా దేవుడేగా, దేవుడు లాగా అని చెప్పడం కూడా తప్పు యాక్చువల్గా. అలా పడుకున్నాడు అంటే నిజంగా దేవుడే.
ఆ!
బస్సులు దిగుతాయి తిరుపతి నుంచి, అలాగ వచ్చి అలాగ 3 బస్సులు దిగి ఆయనతో ఆశీర్వాదం తీసుకు అది వాళ్ళకి అమ్మయ్యా ఇప్పుడు టిఫిన్ చేయొచ్చు అనే ఫీలింగ్ వస్తాయి.
అదే. హ్మ్.
సో అట్టాగా ఒక మనిషిని కలవడం. అప్పుడు అలా ఉండేటప్పుడు నేను చదువుకోవాలనుకుంటే నాకు my grandfather was graduate. So ఆయన వచ్చి నాకు ఇంట్లోనే నేర్పేవారు. సో అందు గురించి I can talk English fluently.
హ్మ్.
Tuition తీస్తే తీస్తూ ఉంటాడు ఆయన. సో అట్లాగా ఉండగా చదువుకోవాలన్నప్పుడు లేదు, ఫాటిమా కాన్వెంట్ ఇక్కడ ఉంది, దాంట్లో అప్పుడు 25,000 రూపీస్ డొనేషన్ ఇచ్చి ఆయన దాంట్లో చేర్చాడు.
హ్మ్. హ్మ్.
చేర్చేస్తే స్కూల్ ఫినిష్ చేసుకున్నాక నా రా తోటానికి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. సరే ఫినిష్ చేసుకొని వెళ్ళా, చూస్తే రామారావు గారు ఉన్నారు పక్కన.
ఆ!
వాళ్ళిద్దరికి కలిసి కూర్చొని మాట్లాడుతున్నారు.
ఓకే.
ఎవరు బ్రదర్ అడిగాడు ఆయన. స్వామినాథం గారు. స్వామినాథం గారు అబ్బాయి, రా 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 రా, ఏంట్రా మర్చిపోయాను నన్ను. లేదు లేదు, I know I came to you sir, I came met you. Oh, very beautiful English, very good very good very good, you know I'm BA. <laughs> గర్వంగా చెప్తానండి, ఆ బిఏ.
హ్మ్.
అందరికీ సలహాలు ఇస్తానండి, చదువుకోండి, చదువు చాలా ఇంపార్టెంట్, అదే మిమ్మల్ని తీసుకెళ్తుంది, లేకపోతే ఏమీ లేదు అని చెప్తూ నాకు అదే బాగా చదవాలి, నువ్వు బ్రహ్మాండంగా ఉండాలంటే చదువు అదే నేను అంటే mgr గారు is the number 1 చదువు, అంత బాగా చదువుతాడు, లేకపోతే నేనే ఎందుకు తీసుకుంటాను, అంత చదువుతాడండి.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ ఇద్దరు దిక్కులు నాకు ఆశీర్వదించారు ఆ రోజు, ఇద్దరు కాళ్ళలో నేను పడితే.
హ్మ్. ఓకే.
సో అక్కడి నుంచి చదువు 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 అంటే అందరు అంటే I want your progress report every month అనేవారు Ramarao గారు.
<laughs>
Watch your, I want to see your progress report. Yes sir, <laughs> okay.
హ్మ్.
Then అప్పుడప్పుడు ఆయన Because ఆ చదువు మీద ఉన్న హక్కు, ఆ దేశం మొత్తం ఇలా అయిపోవాలనేది ఆ మైండ్లో ఉండే ఫ్యూచర్ అంటే.
ఆ! అదే. అదే మంచిగా.
So what I'm saying, they want to civilize people. So ఇప్పుడు ఇలాగ ఉండి ఇది ఆడుకొని ఇది ఆడుకొని గొడవలు చేసుకుంటూ ఇలాగ తిరగటం మానేస్తే ఏమవుతారు పిల్లలు అని భయం వచ్చేది వాళ్ళకి. అది కాకుండా ఆయనకి ఎంతమంది పిల్లలు, సో అందరూ పని చేసుకోవాలి.
హ్మ్.
అక్కడ పక్కన షెడ్డు ఉంటుంది, హరికృష్ణ వాళ్ళంతారని అక్కడ పని చేసుకోండి, అది షెడ్డు ఉంటాయి, అదేంటి చెప్పు, నట్టు బోల్ట్ అది తిప్పు అనేవారు.
ఆ!
అది ఎలా కష్టపడాలి, చదువుకోవాలి, కష్టపడాలి, మీ బట్టలు మీరే ఉతుక్కోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటిది నేర్పటం అనేది మనకు ఏంటి ఇలా చెప్తున్నారే అని అనిపిస్తుంది, కానీ ఎంత ఉపయోగపడుద్ది అనేది ఇప్పుడు మనం ఎక్కడైనా అవుట్డోర్ వెళ్తే నిజంగా గుర్తొస్తారు.
పడతది. హ్మ్.
అక్కడ మేము మనం వేయలేకపోతున్నాం, మనమే ఉతకాల్సి వస్తుంది వారిని ఎక్కడో పెద్ద అని చెప్పాడు కదా, పెద్ద అని చెప్పింది కరెక్ట్గా.
అవును. పడేది?
అప్పుడు చేయకపోతే చేతికి రాదు, నా వల్ల కాదే అంటే అయిపోయింది, కష్టం.
చెప్తారు, వాల్యూస్ చెప్తారు.
మనం ఏమి ఉతుకు బట్టలు వేసుకుని తిరగాలి, స్నానం చేయలేము, ఇట్లాగా ఉండి ఉండిపోతుంది. సో ఇట్లాగా ఆయన నేర్పించి నాకు బాగా చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోయారు.
కరెక్ట్.
సో అప్పుడప్పుడు వెళ్ళటం, ఆయన అప్రిషియేట్ చేయటం వెరీ గుడ్, ఏమైపోవాలి సార్, నేను పైలట్ అయిపోవాలి, వెరీ గుడ్ అయిపోండి అంటారు.
హ్మ్. హ్మ్.
చిన్న కుర్రోడు నన్ను అయిపోండి అని చెప్పటం ఏంటి, ఒరే అని చెప్పొచ్చు, రామ mgr గారు ఒరే అండి, ఈయన అయిపోండి మర్యాద.
హ్మ్.
ఏంటండి మాస్టర్ గారు రండి, స్వామినాథన్ గారు రండి, ఏ అబ్బాయి గారు ఏం చేస్తున్నారండి, ఇట్లాగే తప్పని పరిస్థితిలో నేను సినిమాకి రావాల్సి వచ్చినాయి.
ఆ! హ్మ్. ఇప్పుడు
ఫ్యామిలీని కాపాడాలి అంటే చదువు కూడా లేదు, మా ఆ వర్క్ ఆగిపోయింది.
ఆ!
ఆయన ఈజీ చైర్లో కూర్చున్నారు.
So some problem with so no work because ఈయన ప్రామిస్ని ఎప్పుడు వెనక్కి తీసుకోడు.
హ్మ్. అదేలే.
I will do only with those two people, else అని కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
సినిమా ఎలా హిట్ చేయాలి, ఇట్లాగే ఉంటుంది ఆయన ధోరణి.
హ్మ్. హ్మ్.
వెనక్క గురించి మాట్లాడు, ఫ్యూచర్ గురించే చెప్తారు. అది కూడా ఆయన ఇది అనుకోండి. సో అట్లాగా ఉండేవాడిని తీసుకోవాలి నన్ను దీంట్లో తెలుగు ఇండస్ట్రీలో దూరే. అప్పుడు డబుల్ వేసుకోవటం అనేటప్పుడు సో వేస్తే అంటే నాకేంటంటే అలా చూసుకుంటా, ఇంతవరకు ఇది ఉంది చాము ఇప్పుడు రైట్ ఏదైనా దూకేస్తాం, నాకు 1000 రూపాయలు ఇవ్వండి ఎక్కడి నుంచే దూకేస్తానంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దూకుతా ఒక ముక్కలు ముక్కలు అవుతాయి లెగ్గు, అమ్మ అని అమ్మ అని చెప్పేసి మళ్ళీ హాస్పిటల్ పడిపోవటం.
ఆ!
ఇటు తగిలిపోతే ఒక 1 month 2 months rest ఉండాలి. ఆ రెస్ట్లోకి వచ్చే స్పాట్లో కూర్చోరు అని చెప్పేసి కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చేవారు. సో అట్లాగా చదువుతారు, బిడ్డలాగా చూసుకునేవాడు, బిడ్డలాగానే చూసుకునేవాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా ప్రాణం తినేస్తాడు. ఎక్కడంటే న్యూడ్ హార్స్ పోయి చంపేస్తాడండి ఆయన. మా మనిషి ఆయన అందరూ ఫైట్ గుర్రం ఎక్కారనుకోండి, గుర్రం ఎక్కి ఆ బ్రేక్ అని అన్నం తినేటప్పుడు వెళ్ళి తినేసినండి అంటాడు.
ఆ!
తినేసినాక మళ్ళీ వచ్చేయాలి. మళ్ళీ ఈయన చెయ్యే చూస్తూ ఉంటాం సాయంకాలం.
ఓకే.
ఈ చెయ్యి ఇలాగ పట్టుకొని ఇలాగ పోయి విడిదీయకుండా అలాగ వెనక్కి వచ్చి ఇలాగ వెళ్ళిందంటే ప్యాకప్.
హ్మ్. హ్మ్.
అమ్మని అమ్మ అని అప్పుడు ప్రాణం వస్తుంది, పరిగెత్త అమ్మ అని అని అట్లాగా వెళ్ళేవాడు.
<chuckles> కుదుట పడుతదనమాట. అమ్మ అయిపోయింది ఈ రోజుకి. హ్మ్.
సో వేమలవాడు భీమకవి, బాలబాబుంత ఆవిడ నేనే వేమలవాడు భీమకవి అయితే పాటలు అన్నీ ఉంటాయి.
ఏమో.
హరికృష్ణ దాంట్లోనే ఆయన ఉన్నారు.
హ్మ్.
సో ఫైట్, సో ఆ ఫైట్లో యాక్షన్ డబుల్ నేనే అసిస్టెంట్గా చేస్తే ఆయనకి.
హ్మ్.
తర్వాత అసలు అన్ని సినిమాలు, దానవీర శూరకర్ణ, చాలా సినిమాలు నాన్నగారు చేసే సినిమాలు అన్నీ ఆయన అంతే. అది కాకుండా ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యారు రామారావు గారు.
ఆ!
ఇక్కడ ఈయన చీఫ్ మినిస్టర్ అయ్యారు. మా నాన్నగారు I'm retired అన్నాడు.
mgr గారు.
మా వారు ఎదురుపోయారు, I'm not going to do anymore. So అప్పుడు నేను ఆయన మాస్టర్గా చేస్తున్నప్పుడు నేను మాస్టర్ అయిపోయా. సో నేను సర్కస్ రాముడికి ఆయన చేస్తుండగానే ఖాళీగా ఉన్నాను ఆ రోజు బెంగళూరులో.
హ్మ్.
నేను వెళ్ళిపోయి స్పాట్లో కంపోజ్ చేస్తున్నాను. ఇట్లా అట్లా అట్లా నాన్నగారు సినిమా వచ్చి అక్కడ ఆయన ఉన్నాడు పక్క, మీరు కూర్చోండి నేను సెట్ చేస్తా అని సెట్ చేస్తున్నా.
ఆ!
అప్పుడు రామారావు గారు వచ్చారు, బ్రదర్ ఆయన చేసుకుంటారు మీరు కూర్చోండి, నన్ను ఆయన చేసుకుంటారు మీరు కూర్చోండి, మీరు విపరీతంగా ఏదేదో చేసి పారేస్తారు, రండి కూర్చోండి అంతే కాదండి.
అన్నారా? ఆ! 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 పెడతారు.
ఏమంటే ఆయన దగ్గర ఎవరితో మాట్లాడతారు. సో అంటే ఫైట్ చేసేటప్పుడు కూడా ఈవెన్ గోపి అనే సినిమా, నా మది నిన్ను కొండ మీద ఎక్కడో ఫైట్ చేస్తున్నాం, రాజమండ్రిలో దేవీపట్నం ఎక్కడో పైన కొండ మీద ఫైట్, అది బాధాళం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈయన కుర్చీ కూర్చున్నాడు రామారావు గారు. నేను చెక్ చేసి అలా పడితే అలా వెళ్ళిపోతుంది, ఆల్మోస్ట్ పోయాను వ్యాలీ లోపల.
హ్మ్.
ఇలా కుర్చీ కూడా కదలని వల్ల ఫట్టని పట్టి పడేశాడు.
హ్మ్.
లేకపోతే వెళ్ళిపోయేవాడిని నేను, ఎప్పుడే చచ్చిపోయేవాడిని నేను. అలా చేతిలో టప్పుని పట్టేసుకొని ఇలా విసిరేసాడు.
లోకున్నారా? ఆ!
నాకు బొక్కు పడి పోయి అలా చూపించి అలా వచ్చేసింది.
ఆ!
నాకు ఇది ఇన్స్పిరేషన్ షాట్ని నేను దబంగ్లో పెట్టాను సల్మాన్ ఖాన్కి. ఆ ట్రైన్లో అలాగే స్వయం అలా వేసి తీసేస్తాడు. ఆ ట్రైన్లో అలా వెళ్ళిపోయి కొట్టేదన్నట్టు తీసేస్తాడు.
ఆ!
మళ్ళీ ఆ చావును చూపించడం ఆయనే పునర్జన్మ ఇచ్చింది.
అయితే మీ <chuckles>
సో అట్లాగా అంటే అట్లాగా నేను ఫైటర్గా వచ్చేటప్పుడు ఎప్పుడు ఎంత ఇదిగా మాట్లాడేవారు, తిట్టని తిట్టి తిట్టారు.
హ్మ్. హ్మ్.
What a hope I got you said you become a pilot, you cheated me, not only me, the entire country.
ఆ!
You would have gone to the military, would have done so many things.
హ్మ్. హ్మ్.
తప్పు చేసావు, తప్పు చేసావు. అప్పుడు ఎవరు తప్పు చేశారు నాకు తెలియదండి, మీరే అందరు చెప్తున్నారు,
హ్మ్.
వాళ్ళందరూ కాపాడాలి, ఇంట్లో వాళ్ళందరూ కాపాడి పేదలుగా ఉండే బ్రదర్స్ని కాపాడాలని, అదే చేశాను.
హ్మ్. హ్మ్.
అది నా తాపత్రయం, ఏదైనా చెప్పండి, వాళ్ళకి ఏమి లేదండి, అది దేనికో తెలియదు, అందుకే వచ్చాను అన్నప్పుడు అలా జుట్టు పట్టుకుని అలా లాగి ఇలా దగ్గర పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఓకే అంటే ఆయన వేరే చెప్పి ఉన్నారు, చదువు మానేసి వచ్చేసాడు, ఎంత చదువుకున్నాడు, ఇలా చేశాడు అది చేశాడు, ఫ్యామిలీకి వెళ్ళిపోయాడు.
హ్మ్. చచ్చాడు. హ్మ్.
అది అప్పుడు నేను ఆయన బ్రదర్తో మాట్లాడతాను, ఇప్పటికి మా ఇద్దరితో పని చేస్తే చాలు, ఫ్యామిలీ జరిగిపోద్ది, ఎక్కడికి వెళ్ళండి వెళ్ళకండి అని.
హ్మ్.
నేను అందరికి వెళ్ళిపోతాను, డబ్బులు కొరతపడి ఒక నేను ఛాలెంజ్ 1 ఇయర్లో నాకు ఇల్లు కట్టేసి నాన్నగారిని కూర్చో టార్గెట్.
ఆ!
మళ్ళీ అక్కడ ఇంది గింది అన్నట్టు వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళారు? లేదండి ఇక్కడికి మనం అక్కడికి ఓకే, జైపూర్ వెళ్ళారంటే వేరెక్కడ వెళ్ళారు అనుకున్నాను, లేదండి ఈ సినిమాకే వెళ్ళాను, mgr గారి సినిమాకే వెళ్ళాను. ఓకే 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 సరే.